హలో నమస్తే, నేను journalist ynr. టీడీపీ అధినేత chandrababuతో వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు, ఈ క్షణానికి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు sharmila సమావేశం కాబోతున్నారు. ఆయన కలవబోతున్నారు. ఆమె రేపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రేపు విలీనం తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళిన సందర్భంలోనూ లేదా హైదరాబాద్లో కానీ టీడీపీ అధినేతతో సమావేశం కాబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇది కేవలం మర్యాదపూర్వక సమావేశం, తన కుమారుడి వివాహ ఆహ్వాన పత్రిక అందించటం కోసం వెళ్తున్న కార్యక్రమంగా కనపడుతోంది. ys sharmila Andhra Pradesh రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆమె వెళ్ళడాన్ని తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తోంది, హర్షిస్తోంది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పొత్తు పెట్టుకునే పరిస్థితి ప్రస్తుతానికి లేనప్పటికీ ఆమె అక్కడికి రావాలి, కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకోవాలి అని తెలుగుదేశం పార్టీ చాలా బలంగా కోరుకుంటూ ఉంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ys sharmila పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ కనపడుతోంది. ys sharmila కూడా తెలుగుదేశం పార్టీ మీడియాకి దగ్గరగా ఉంటూ వస్తోంది. తెలంగాణలో పార్టీ పెట్టిన సందర్భం నుంచి తన పొలిటికల్ కెరీర్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ మీడియా ఆమెకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ వస్తోంది. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో ఆమె ఎన్నికల్లో పోటీ చేయకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. కాంగ్రెస్ కృతజ్ఞతగా తన పార్టీలో కలుపుకుని ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఇస్తోంది అంటూ sharmila చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి యాక్టివ్గా అవబోతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు అందరితోటి కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేయాలనే ఆలోచనలో ys sharmila ఉన్నారు. ys sharmila chandrababu Naidu గారి కుటుంబంతో చాలా దగ్గరగా ఉంటున్నారు. ఈ మధ్య దగ్గరగా ఉంటున్నారని మనం ఎలా చెప్పగలము అంటే, క్రిస్మస్ సందర్భంగా chandrababu naidu గారి కుటుంబానికి ఆమె ఒక గిఫ్ట్ పంపించారు. గిఫ్ట్ పంపించినందుకు కృతజ్ఞతలుగా నారా లోకేష్ ఆ గిఫ్ట్ని ట్విట్టర్లో ట్యాగ్ చేస్తూ ఆమెకి కృతజ్ఞతలు చెప్పారు. సో వాళ్ళిద్దరి మధ్య, ఆ రెండు కుటుంబాల మధ్య, sharmila కుటుంబం, chandrababu naidu గారి కుటుంబం మధ్య కార్డియల్ రిలేషన్ ఉంది అనడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పినట్లుగానే తన కుమారుడి వివాహానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను అందించడం కోసం ys sharmila chandrababu naidu గారిని కలవబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఈ సమావేశం ఆంధ్రప్రదేశ్లో ఉంటుందా, హైదరాబాద్లో ఉంటుందా అనే దానిపైన తొందరలో క్లారిటీ వస్తుంది. తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం కోసం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిన సందర్భంలో గన్నవరం ఎయిర్పోర్ట్లో ys sharmila చెప్పిన మాట, తన అన్నతో పాటు అందరినీ వివాహానికి ఆహ్వానిస్తాను, అందరికీ కార్డులు ఇస్తాను అని చెప్పారు. సో అన్ని రాజకీయ పార్టీలు, అందరు నేతలను తను న్యా న్యాచురల్గానే ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా అందరినీ పిలుస్తూ ఉంటారు కాబట్టి దానిలో భాగంగా ys sharmila chandrababu Naidu గారితో సమావేశం కావచ్చు అనేది మనకు అందుతున్న సమాచారం. ఇప్పటికే క్రిస్మస్ లాంటి సందర్భాల్లో గిఫ్ట్లు పంపించడం, ఇటువంటి రిలేషన్ రెండు కుటుంబాల మధ్య ఉన్న నేపథ్యంలో పెళ్లి పిలుపు కూడా చాలా కామన్గానే ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే రాజకీయంగా దీనికి సంబంధించిన ప్రాధాన్యత ఎలా ఉంటుంది అనేది చూడాల్సి ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఆమె జాయిన్ అవుతే తెలుగుదేశం ఇండియా కూటమిలో లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీతో కలిసి అక్కడ ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి లేదు. మరోవైపు తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలోకి వెళ్తుందనంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో, ఎన్డీఏ కూటమిలో పార్ట్నర్గా ఉన్న జనసేన టీడీపీకి పార్ట్నర్గా ఉన్న నేపథ్యంలో సో ys sharmila Telugu Desam party కలిసి ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. కానీ ys sharmila అక్కడ పోటీ చేయడం ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీ ఓట్లను చీలుస్తుంది కాబట్టి తమకు అడ్వాంటేజ్ అవుతుంది అంటూ తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. సో ys sharmila chandrababu naidu గారి కలయిక జరిగితే అదొక ఇంట్రెస్టింగ్ మీటింగ్గా ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ఆ మీటింగ్లో కేవలం పెళ్లి పత్రిక ఇవ్వడం మాత్రమే కాదు, రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన చర్చ జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఆ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన చర్చ ఎలా ఉంటుంది, వైఎస్ sharmila ని ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు, ys sharmila chandrababu naidu గారి మధ్య ఏ రకమైన పొలిటికల్ డిబేట్ జరగడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది, ఇవన్నీ కూడా పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తిని కలిగించబోతున్నాయి. అదే సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా కలుస్తారు అంటూ ప్రచారం జరుగుతుంది. తెలంగాణ ముఖ్యమంత్రి పైన ఇక్కడున్న ప్రతిపక్షాల కంటే, ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీల కంటే కూడా చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు ys sharmila. ఇక్కడ సుదీర్ఘంగా పాదయాత్ర చేశారు, ఇక్కడ ప్రభుత్వ వైఫల్యాలు నిరసిస్తూ ఆందోళనలు చేశారు. సో అటువంటి ys sharmila కేసీఆర్ని కూడా కలిసి, కేసీఆర్ కుటుంబాన్ని కూడా కలిసి వివాహ ఆహ్వాన పత్రిక అందిస్తారనే సమాచారం అందుతుంది. సో ఈ రెండు మీటింగ్స్ అతి కొద్ది రోజుల్లోనే ఉండబోతున్నాయి. ఈ రెండు మీటింగ్స్ రాష్ట్ర రాజకీయాల్లో చాలా ఇంట్రెస్ట్ జనరేట్ చేయబోతున్నాయి. Thank you.